జై తెలంగాణ, జోహార్ వైఎస్ఆర్. ప్రజా ప్రస్థానం పాదయాత్రలో భాగంగా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గంలో కొత్తగూడెం పట్టణంలో రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చిందని గుండె నిండా అభిమానంతో ఇంత ఘనంగా స్వాగతం పలకటానికి వచ్చిన వేలాది అక్కకు, చెల్లికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి గారు కేవలం 5 సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు. కానీ 5 ఏళ్లలో ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఇలా పరిపాలన చేయాలి అని ఆదర్శంగా నిలిచాడు రాజశేఖర రెడ్డి గారు. కనుకనే ఆ ఒక్క మహా మనిషి, మహానేత చనిపోతే ఆయన వెనకాలే 700 మంది ఆ బాధ తట్టుకోలేక, నిజాన్ని జీర్ణించుకోలేక 700 మంది ఆయన వెనకాలే చనిపోయారు అంటే చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగని విషయం అది. ప్రతి విషయంలోనూ ప్రతి ఒక్కరికి అండగా నిలిచాడు రాజశేఖర రెడ్డి గారు. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, ఆఖరికి పార్టీలకు అతీతంగా కూడా ప్రతి ఒక్క వర్గానికి మేలు చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. రైతులకు రుణమాఫీ చేశాడు, ఉచిత విద్యుత్ మీద మొదటి సంతకం పెట్టాడు, జలయజ్ఞం తలపెట్టాడు. రైతులకి మహిళలకి పావులా వడ్డీకే రుణాలు ఇస్తే ఆ రోజుల్లో ఎంతో మంది మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని ఆర్థికంగా నిలబడ్డారు. పేదింటి పిల్లలు గొప్ప చదువులు చదువుకోకపోతే ఆ కుటుంబాలు ఎప్పటికీ పేదరికం నుంచి బయటికి రావు అని మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్న భరోసా కల్పిస్తే ఎంతమంది పేదింటి బిడ్డలు గొప్ప చదువులు ఉచితంగానే చదువుకొని ఈరోజు లక్షణంగా లక్షలు సంపాదించుకుంటున్నారు. ప్రపంచంలో ఏ నాయకుడు ఆలోచన చేయలేదు పేద ఇంట్లో జబ్బొస్తే ఏమిటి పరిస్థితి అని. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేశాడు, పేదింట్లో జబ్బొస్తే ఆ కుటుంబం మొత్తము అప్పుల పాలైపోతుంది కదా, అలా జరగడానికి వీల్లేదు అని ఆరోగ్యశ్రీని ప్రవేశపెడితే ఎంతమంది పేదవాళ్ళు గొప్ప ఆసుపత్రికి, కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి ఉచితంగానే పైసా ఖర్చు లేకుండా పెద్ద పెద్ద ఆపరేషన్లు చేయించుకొని పునర్జన్మను పొందారు.
46 లక్షల మందికి పక్కా ఇల్లు కట్టాడు రాజశేఖర్ రెడ్డి గారు. ఫోన్ చేసిన 20 నిమిషాలకు కుయ్ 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 అని పేదవాడు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చేది 108. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏ పథకాన్ని చేసినా అద్భుతంగా అమలు చేసి చూపాడు రాజశేఖర్ రెడ్డి గారు. ఖమ్మం జిల్లాను ప్రత్యేకంగా ప్రేమించాడు రాజశేఖర్ రెడ్డి గారు. ఇక్కడ లక్షల ఎకరాలకు నీరు పారించాలని రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టు వల్ల లక్షల ఎకరాకు నీళ్లు పారించాలనుకున్నాడు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి ఆలోచించిన వాడు లేడు. ఈ రోజు వరకు కూడా కేసీఆర్ గారు రీడిజైనింగ్ పేరుతో తలపెట్టిన సీతారాం ప్రాజెక్టు ఈ రోజు వరకు కాలేదు, ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చింది లేదు. రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యమేనే ఈ రోజు కిన్నెరసాని కెనాల్ ద్వారా ఇక్కడ పంట, ఇక్కడ వాళ్ళు 2 పంటలు వేసుకుంటున్నారు అంటే ఆ ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది. పాదయాత్ర చేస్తుండగా ఇక్కడ పోడు భూముల సమస్య పదే పదే వినిపించింది రాజశేఖర్ రెడ్డి గారికి. ముఖ్యమంత్రి అయిన తర్వాత పోడు భూముల సమస్య పరిష్కరించాల్సిన అవసరం ఉంది అని రాజశేఖర్ రెడ్డి గారు గ్రహించారు. కనుకనే 3,30,000 ఎకరాలు పోడు భూములకు పట్టాలిచ్చాడు రాజశేఖర్ రెడ్డి గారు. దాంట్లో ఒక ఖమ్మం జిల్లాకే 1,30,000 ఎకరాలు పట్టాలిచ్చాడు రాజశేఖర్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉంటే ఆ మిగిలిన భూములకు కూడా పట్టాలు వచ్చేవి. కానీ రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళిపోవడంతో ఆ తర్వాత వచ్చిన ఒక్క ముఖ్యమంత్రి కానీ, ఇప్పుడున్న కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్కరూ కూడా ఒక్క ఎకరానికి కూడా బోడు భూములకు మళ్ళీ పట్టాలు ఇచ్చింది లేదు. ఏం చెప్పాడు కేసీఆర్ గారు? పోడు భూముల సమస్య ఉందని నాకు తెలుసు, నేను వస్తాను, నేను అధికారులతో వస్తాను, నేను కుర్చీ వేసుకొని కూర్చొని పరిష్కరిస్తాను అని చెప్పలేదా ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు? మరి ఎన్ని ఎకరాల పోడు భూములకు పట్టాలు ఇచ్చాడు కేసీఆర్ గారు? ఒక్క ఎకరాకైనా ఇచ్చాడా? ఎందుకు రాలేదు? ఎందుకు వచ్చి కూర్చోలేదు? ఎందుకు కుర్చీలు వేసుకొని కూర్చొని పరిష్కరించలేదు కేసీఆర్ గారు? వచ్చి కూర్చోడానికి కుర్చీ లేక పరిష్కరించలేదా? లేకపోతే చిత్తశుద్ధి లేక పరిష్కరించలేదా? లేకపోతే చేతగాక పరిష్కరించలేదా కేసీఆర్ గారు? ఇక్కడ ఎస్సీలు కూడా ఎక్కువే. రాజశేఖర్ రెడ్డి గారు ఎస్సీల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాడు. 200 బాయ్స్ హాస్టళ్లు, 200 గర్ల్స్ హాస్టళ్లు కట్టిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది. కానీ కేసీఆర్ గారు మాత్రం చేసింది ఏమీ లేదు. రాజశేఖర్ రెడ్డి గారు అసైన్డ్ భూములు ఎస్సీలకు 3 లక్షల ఎకరాలకు భూ పంపిణీ చేసిన ఘనత కూడా రాజశేఖర్ రెడ్డి గారిదే. కేసీఆర్ గారు దళితులను ఎన్ని రకాలుగా మోసం చేయాలో అన్ని రకాలుగా మోసం చేశాడు. దళిత ముఖ్యమంత్రి అని మోసం చేశాడు, దళిత ఉప ముఖ్యమంత్రి అని మోసం చేశాడు, 3 ఎకరాల భూమని మోసం చేశాడు, ఎస్సీ సప్లాన్ అని మోసం చేశాడు, ఎస్సీ కార్పొరేషన్ అని మోసం చేశాడు, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్ట్ అని మోసం చేశాడు. ఆఖరికి ఫ్రీ కరెంట్ ఇస్తానన్నాడు, వాహనాల మీద సబ్సిడీ ఇస్తానన్నాడు. ఒక్కటంటే ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకున్నాడా కేసీఆర్ గారు? ఈ రోజుటి వరకు లేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యి దాదాపు 8 సంవత్సరాలు కాబోస్తుంది.
కానీ కేసీఆర్ గారు చేసింది మాత్రం ఏమీ లేదు. ఇక్కడే ఉంది తెలంగాణ సిరుల తల్లి సింగరేణి. ఏం చేశాడు కేసీఆర్ గారు సింగరేణిని? ఈ రోజు సింగరేణి దివాలా తీస్తుంది అంటే దానికి కారణం ఎవరు? ఒకప్పుడు 3,000 కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్న సింగరేణి ఈ రోజు 8,000 కోట్లు అప్పు తీసుకోవాల్సి వస్తుంది అంటే దివాలా తీస్తున్నది ఎవరు? కేసీఆర్ గారు ఏ రోజైనా సింగరేణి మీద దృష్టి పెట్టాడా? ధ్యాస పెట్టాడా? ఆ కార్మికులకు ఏం కావాలి అని చూశాడా? హౌసింగ్ ఇస్తామన్నాడు, ఇల్లు కట్టిస్తామన్నాడు, కట్టించాడా? ఈ రోజు సింగరేణిలో ఓపెన్ కాస్ట్ మైనింగ్ విషయంలో కేసీఆర్ గారు ఎన్ని మాటలు మార్చలేదు, ఒక్క మాటైనా నిలబెట్టుకున్నాడా? 60,000 ఉద్యోగస్తులు ఉన్న సింగరేణిలో ఈ రోజు 40,000 మాత్రమే ఉన్నారు అంటే దానికి కారణం కేసీఆర్ గారు కాదా? అంత విలువైన అద్భుతమైన గని సింగరేణి, దాన్ని కూడా నీరు గారుస్తున్నాడు కేసీఆర్ గారు. ఈ రోజు సింగరేణి ఆస్తులు కూడా సింగరేణివి కావు, పక్కదారి పట్టిస్తున్నారు అంటే దానికి కారణం పాలకులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు కాబట్టి. రాజశేఖర్ రెడ్డి గారు ఇదే కొత్తగూడెం జిల్లాకు ఒకసారి సింగరేణిలో కోల్ మైన్ లో ఒక ఎంప్లాయీ చనిపోతే అదే పనిగా ముఖ్యమంత్రిగా ఉండి రాజశేఖర్ రెడ్డి గారు ఇదే కొత్తగూడెం జిల్లాకు, ఇదే కొత్తగూడెం నియోజకవర్గానికి వచ్చాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక 67 మంది చచ్చిపోయారు. ఒక్కసారైనా కేసీఆర్ గారు వచ్చారా? ఒకరినైనా పరామర్శించారా? ఒక్క రకంగానైనా ఆదుకున్నారా? లేదు. ఈ రోజు సింగరేణి కూడా నీరు గారిపోతుంది అంటే దానికి కారణం మన గొప్ప ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ప్రజా ప్రస్థానం పాదయాత్రలో భాగంగా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గంలో కొత్తగూడెం పట్టణంలో రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చిందని గుండె నిండా అభిమానంతో ఇంత ఘనంగా స్వాగతం పలకటానికి వచ్చిన వేలాది అక్కకు, చెల్లికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. కేసీఆర్ గారు రీడిజైనింగ్ పేరుతో తలపెట్టిన సీతారాం ప్రాజెక్టు ఈ రోజు వరకు కాలేదు, ఒక్క ఎకరాకు నీళ్ళిచ్చింది లేదు. రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యమేనే ఈ రోజు కిన్నెరసాని కెనాల్ ద్వారా ఇక్కడ పంట, ఇక్కడ వాళ్ళు 2 పంటలు వేసుకుంటున్నారు అంటే ఆ ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది. పక్కనే ఉంది బయారం స్టీల్ ఫ్యాక్టరీ. ఏం చేశాడు కేసీఆర్ గారు? అమ్మ పెట్టదు అడుక్కోనివ్వదు అని కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇవ్వరు. బయారం స్టీల్ ఫ్యాక్టరీ వస్తే వేల మంది ఉద్యోగాలు వస్తాయంటే దాన్ని పట్టించుకోరు. బయారం స్టీల్ ఫ్యాక్టరీ విభజన హామీ. ఇన్ని రోజులు కేసీఆర్ గారు బీజేపీతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఒక్క రోజు కూడా నిలదీసి ఇక్కడికి మాకు విభజన హామీ కావాలి, నెరవేర్చండి అని వాళ్ళతో అడిగింది లేదు, కొట్లాడింది లేదు. తీరా ఇన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళతో సంబంధాలు చెడినాక మళ్ళీ ఒక ఉద్యమం రావాలి, నేను పోరాటం చేస్తాను బయారం స్టీల్ ఫ్యాక్టరీ కోసం అని చెప్పిన కేసీఆర్ గారు ఏం చేశారు? ఒక్క రోజు కొన్ని గంటల పాటు ధర్నా చేసి వదిలేశాడు. దాంతో వచ్చేస్తుందా?
ఏం చేశాడు కేసీఆర్ గారు? కేసీఆర్ గారికి ఆయన ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం రాలేదు, కనీసం విభజన హామీలు కూడా అమలు చేయించుకోవడం రాలేదు. కేసీఆర్ గారికి వచ్చిందల్లా గారడి మాటలు, దొంగ హామీలు, ఇష్టం వచ్చినట్లు గలీజు తిట్లు. ఇదే కదా కేసీఆర్ గారికి చేతనయింది. ఇంతకంటే ఏదైనా చేతనయిందా? తెలంగాణ సిరుల తల్లి సింగరేణి. ఏం చేశాడు కేసీఆర్ గారు సింగరేణిని? ఈ రోజు సింగరేణి దివాలా తీస్తుంది అంటే దానికి కారణం ఎవరు? ఒకప్పుడు 3000 కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్న సింగరేణి ఈ రోజు 8000 కోట్లు అప్పు తీసుకోవాల్సి వస్తుంది అంటే దివాలా తీస్తున్నది ఎవరు? కేసీఆర్ గారు ఏ రోజైనా సింగరేణి మీద దృష్టి పెట్టాడా? ధ్యాస పెట్టాడా? ఆ కార్మికులకు ఏం కావాలి అని చూశాడా? హౌసింగ్ ఇస్తామన్నాడు, ఇల్లు కట్టిస్తామన్నాడు, కట్టించాడా? ఈ రోజు సింగరేణిలో ఓపెన్ కాస్ట్ మైనింగ్ విషయంలో కేసీఆర్ గారు ఎన్ని మాటలు మార్చలేదు, ఒక్క మాటైనా నిలబెట్టుకున్నాడా? 60,000 ఉద్యోగస్తులు ఉన్న సింగరేణిలో ఈ రోజు 40,000 మాత్రమే ఉన్నారు అంటే దానికి కారణం కేసీఆర్ గారు కాదా? అంత విలువైన అద్భుతమైన గని సింగరేణి, దాన్ని కూడా నీరు గారుస్తున్నాడు కేసీఆర్ గారు. ఈ రోజు సింగరేణి ఆస్తులు కూడా సింగరేణివి కావు, పక్కదారి పట్టిస్తున్నారు అంటే దానికి కారణం పాలకులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు కాబట్టి. ఇది రౌడీల రాజ్యం. ఇక్కడ ఉన్నాడు ఒక ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీలో గెలిచాడు, కానీ ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయాడు. ఆయనకు కొడుకున్నాడు, ఆ కొడుకు నిర్వాకం ఒకటా రెండా, ఎన్ని చెప్పినా తక్కువే. ఈ రోజు సాయం అడిగిన వాళ్ళ దగ్గరికి, ఆయన దగ్గరికి పోతే కమిషన్లు తీసుకోవడం కాకుండా, లంచం తీసుకోవడం కాకుండా ఆడవాళ్ళ మానం కూడా అడుగుతున్నాడు అంటే మనిషా మృగమా? రౌడీల రాజ్యంలో బతుకుతున్నాం, రౌడీల రాజ్యంలో బతుకుతున్నాం. ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా సెటిల్మెంట్లు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళను జైల్లో పెట్టడము, వాళ్ళను కోర్టు చుట్టూ తిప్పించడం. ఇది కాదా ఈ రోజు జరుగుతున్నది తెలంగాణలో? ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. కారణం మదమెక్కిన పాలకులు. ఈ రోజు పాలకులు ఎలా ఉన్నారో గమనించండి. ఈ రోజు పాలకులు ఎలా ఉన్నారో గమనించండి. ఎక్కడ చూసినా దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మొన్న పేపర్లో చూసాం, టిఆర్ఎస్ పార్టీ నాయకుల ఒత్తిడి తట్టుకోలేక ఒక తల్లి ఒక కొడుకు ఒళ్ళంటించుకొని చచ్చిపోయారు అంటే దానికి కారణం ఎవరు? కేసీఆర్ గారు కాదా? ఇది రౌడీల రాజ్యం. ఇక్కడ ఉన్నాడు ఒక ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీలో గెలిచాడు, కానీ ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయాడు. ఆయనకు కొడుకున్నాడు, ఆ కొడుకు నిర్వాకం ఒకటా రెండా, ఎన్ని చెప్పినా తక్కువే. ఈ రోజు సాయం అడిగిన వాళ్ళ దగ్గరికి, ఆయన దగ్గరికి పోతే కమిషన్లు తీసుకోవడం కాకుండా, లంచం తీసుకోవడం కాకుండా ఆడవాళ్ళ మానం కూడా అడుగుతున్నాడు అంటే మనిషా మృగమా?
ఆయన బాధ తట్టుకోలేక కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి. ఒక ఫైనాన్సరు ఆత్మహత్య చేసుకున్నాడు, వేధించిన భార్యాభర్త ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ ఇంకా ఈ రోజు వరకు కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. దాదాపు 12 కేసులున్నాయి, అయినా కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. కారణం పాలకులు ఇచ్చిన అండా దండ. పాలకులు అండ చూసుకునే కదా ఈరోజు ఇంతగా రెచ్చిపోతున్నారు టీఆర్ఎస్ నాయకులు. ఏనాడైనా కేసీఆర్ గారు శిక్షించారా? పదవి నుంచి పీకాడా? ఇది తప్పు అని చెప్పాడా? యదా లీడర్ తదా క్యాడర్. రౌడీల రాజ్యంలో బతుకుతున్నాం, రౌడీల రాజ్యంలో బతుకుతున్నాం. ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా సెటిల్మెంట్లు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళను జైల్లో పెట్టడము, వాళ్ళను కోర్టు చుట్టూ తిప్పించడం. ఇది కాదా ఈరోజు జరుగుతున్నది తెలంగాణలో? ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. కారణం మదమెక్కిన పాలకులు. ఈరోజు కేసీఆర్ గారు ఒక్క వర్గాన్ని కాదు, రెండు వర్గాలని కాదు, ప్రతి ఒక్కరిని మోసం చేశాడు. ఈరోజు ఎంతమంది నిరుద్యోగులు, డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు కూడా ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు, ఆటో డ్రైవర్లుగా పనిచేస్తున్నారు, కూలీ పని చేసుకుంటున్నారు. ఆడపిల్లలైతే మళ్ళీ పత్తి మిరప పీకడానికి వెళ్తున్నారు. వందల కొద్ది ఆత్మహత్యలు చేసుకున్న దున్నపోతు మీద వాన పడినట్టు కేసీఆర్ గారిలో మాత్రం చలనమే లేదు. కనీసం చీమ కుట్టినట్టయినా లేదు కేసీఆర్ గారికి. నక్కలు ఎరగని బొక్కలు లేవు, పాములు ఎరగని పుట్టలు లేవు. కేసీఆర్ గారు మోసం చేయని వర్గమే లేదు. రుణమాఫీ అని రైతుల్ని మోసం చేశాడు. సున్నా వడ్డీకే రుణాలు ఇస్తానని మహిళలను మోసం చేశాడు. కేజీ టు పీజీ ఉచిత విద్య అని విద్యార్థులను మోసం చేశాడు. ఇంటికో ఉద్యోగం అని నిరుద్యోగులను మోసం చేశాడు. ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ప్రతి నెల ప్రతి నిరుద్యోగికి ఇస్తానన్నాడు, మళ్ళీ మోసం చేశాడు. అల్లుడొస్తే ఎక్కడ పడుకోవాలి అన్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని మోసం చేశాడు. 3 ఎకరాల భూమి ఇస్తానని మోసం చేశాడు. దళిత ముఖ్యమంత్రి అని మోసం చేశాడు. పోడు పట్టాలిస్తానని మోసం చేశాడు. మైనారిటీలకు ఎస్టీలకు రిజర్వేషన్ పెంచుతానని మోసం చేశాడు. ప్రతి వర్గాన్ని మోసం చేశాడు కేసీఆర్ గారు. అసలు ఇక కేసీఆర్ గారు మోసం చేయని వర్గం మన రాష్ట్రంలో ఇంకా మిగలలేదు. ఈరోజు మిగులు రాష్ట్రంలో ఉన్న మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం ఈరోజు అప్పుల పాలు చేశాడు కేసీఆర్ గారు. ధనిక రాష్ట్రం అన్నాడు, ఏమైంది? 4 లక్షల కోట్ల రూపాయలు అప్పయింది మన రాష్ట్రం మీద. 4 లక్షల కోట్ల రూపాయలు అప్పయింది. మరి ఆ డబ్బంతా ఏమైంది? అంత డబ్బు అప్పు తెచ్చినా కూడా బీడీ బిచ్చం, కళ్ళు ఉద్దర.
అంత అప్పు తెచ్చి కూడా దేనికి డబ్బు లేదు. ఫీజు రీయింబర్స్మెంట్కు డబ్బు లేదు, ఆరోగ్యశ్రీకి డబ్బు లేదు, రుణమాఫీకి డబ్బు లేదు, కనీసం మహిళల రుణాల వడ్డీ కట్టడానికి డబ్బు లేదు, కనీసం రైతు నష్టపోతే నష్టపరిహారం ఇచ్చే దిక్కు కూడా ఈ రాష్ట్రంలో లేదు. దేనికి డబ్బు లేదు. కేసీఆర్ గారు 4 లక్షల కోట్లు అప్పు తెస్తే ప్రతి కుటుంబం మీద 4 లక్షల రూపాయలు అప్పుంది ఈరోజు. మరి మీకు మీలో ప్రతి కుటుంబం మీద 4 లక్షల రూపాయలు అప్పుంది కదా, మరి మీ కుటుంబానికి కనీసం లక్షో 2 లక్షలో కేసీఆర్ గారు వల్ల, టిఆర్ఎస్ పార్టీ వల్ల, ఈ ప్రభుత్వం వల్ల మీకు లాభం జరిగిందా? లేదు. రుణమాఫీ లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, పోడు పట్టాలు లేవు. ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కేసీఆర్ గారు. ఒక్క వర్గాన్ని కూడా ఆదుకోలేదు కేసీఆర్ గారు. మరి అన్ని కోట్ల అప్పులు తెచ్చి ఏం చేసినట్టు? కమిషన్ల రూపంలో కేసీఆర్ గారి కుటుంబము కేసీఆర్ గారి జోబుల్లోకి పోయినట్టు. వాస్తవం కాదా? ఈరోజు ఏం చెప్తున్నాడు కేసీఆర్ గారు? మన రాష్ట్రాన్ని, మన రైతు ఇళ్లలో బంగారు వాసాలు చేశాడట, బంగారు తెలంగాణ అయిపోయిందట, ఇప్పుడు బంగారు భారతదేశాన్ని చేస్తాడట. అమ్మకు అన్నం పెట్టడు కానీ పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానన్నాడట ఒకడు. మన రాష్ట్రంలో ఇన్ని సమస్యలుంటే ఏనాడు పరిష్కరించలేదు కేసీఆర్ గారు. మన రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఏ రాజు పట్టించుకోలేదు కేసీఆర్ గారు. ఇప్పుడేమో దేశాలు ఏలబోతాడట. ఇక్కడ ఏం ఉద్ధరించాడని కేసీఆర్ గారు దేశాలు ఏలుతారు? ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు పెద్దలు. ఒక్కరికంటే ఒక్కరికైనా మేలు జరిగిందా కేసీఆర్ గారి పాలనలో? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏం చేశాడు కేసీఆర్ గారు? మీకోసం ఏం చేశాడు? మీ కుటుంబం కోసం ఏం చేశారు? మీ గ్రామం కోసం ఏం చేశాడు? మీ బిడ్డల కోసం ఏం చేశాడు? కనీసం పెన్షన్లు కూడా ఇచ్చే దిక్కు లేదు ఈ దిక్కుమాలిన పాలనలో. ఎవరు పట్టించుకుంటున్నారు పేదవాళ్ళని? ఇష్టారాజ్యంగా రౌడీ రాజ్యం సాగుతుంది తప్ప ఇదా ప్రజల ప్రభుత్వం? ఇది తాలిబాన్ల ప్రభుత్వం, ఇది గూండాల ప్రభుత్వం, ఇది రౌడీల రాజ్యం. వాస్తవం కాదా? అయినా కేసీఆర్ గారు ఎన్నికలు వచ్చిన ప్రతిసారి వస్తాడు, దొంగ మాటలు చెప్తాడు, దొంగ హామీలు ఇస్తాడు, ప్రజలను బోల్టా కొట్టిస్తాడు, ఓట్లు వేయించుకుంటాడు, ఫామ్ హౌస్కు వెళ్ళిపోతాడు. రేవు దాటే దాకే ఓడమల్లన్న, రేవు దాటినాక బోడమల్లన్న. మీ చేత ఓట్లు వేయించుకున్నాక మీ వైపు కూడా చూడడు కేసీఆర్ గారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా వస్తాడు, గాడిదకు రంగు పూసి ఇదే ఆవు అని నమ్మిస్తాడు. మనమందరము నమ్మి ఆయనకు ఓట్లేస్తాం. తీరా చూస్తే బోడమల్లన్న.
మళ్ళీ మళ్ళీ మోసపోకండి. ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం. 5 ఏళ్లకు ఒక్కసారి మాత్రమే అది మీ చేతుల్లోకి వచ్చే ఆయుధం. మీకోసం, మీ భవిష్యత్తు కోసం. లేకపోతే నా ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి నేను ఇంటికి వెళ్ళిపోతా. సమస్యలు ఉంటే మాత్రం మీరు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి రాజీనామా చేసి ఒక దళితుని ముఖ్యమంత్రిని చేయాలని సవాలు విసురుతున్నాం. మీకు దమ్ముంటే ఈ సవాల్ను స్వీకరించండి. మీ పాలన మీ మీద మీకు నమ్మకం ఉంటే ఈ సవాల్ను స్వీకరించండి. ఈరోజు ప్రజల గురించి ఆలోచించే వాడే లేడు మన తెలంగాణలో. ఇన్ని సంవత్సరాలు కేసీఆర్ గారు ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగింది అంటే దానికి కారణం అసలు ప్రశ్నించే ప్రతిపక్షమే లేకపోవడం. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే తెలుగు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. బీజేపీ పార్టీ మాత్రం ఏం చేసింది? 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామనింది. ఎన్ని కోట్లు ఇచ్చారు? ఎన్ని లక్షలు ఇచ్చారు? ఎన్ని వేలు ఇచ్చారు? ఎన్ని వందలు ఇచ్చారు? ఈరోజు పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెంచుకుంటూనే పోతున్నారు. వీళ్ళ పాలకులు, వీళ్ళు పేద ప్రజల రక్తం పిండే రాబందులు. ఎవరూ లేరు. టిఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ అందరూ రాజకీయాలు చేసే వాళ్ళే తప్ప ప్రజల గురించి ఆలోచించే నాయకుడే లేడు. అందుకే ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని మేము స్థాపించాం. రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను, రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను. రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన తిరిగి తీసుకురావడానికే ఈ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించాం. మాట మీద నిలబడే వైఎస్ఆర్ బిడ్డను ys sharmila నేను. ఈనా తెలంగాణ గడ్డ మీదనే పెరిగిన, ఈనా తెలంగాణ గడ్డ మీదనే చదువుకున్నా, ఈనా తెలంగాణ గడ్డ మీదనే పెళ్లి చేసుకున్నా, ఈనా తెలంగాణ గడ్డ మీదనే ఒక కొడుకును కన్నా, ఒక కూతుర్ని కన్నా. నా గతం ఇక్కడ, నా భవిష్యత్ ఇక్కడ, అసలు నా బతుకే ఇక్కడైనప్పుడు ఈ ప్రాంతానికి సేవ చేయాల్సిన హక్కు, బాధ్యత రెండు నాకు లేవా? అందుకే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించాం. తెలంగాణను ప్రేమించిన రాజశేఖర్ రెడ్డి గారి కోసం, రాజశేఖర్ రెడ్డి గారిని ప్రేమించిన తెలంగాణ ప్రజల బాగు కోసమే, వాళ్ళ సంక్షేమం కోసమే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించాం. మీరు ఆశీర్వదించండి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని, మీరు ఆశీర్వదించండి. రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డను మీరు దీవించండి. మీ ఆశీర్వాదం చేత మేము మళ్ళీ వ్యవసాయాన్ని పండుగ చేస్తాం. మీ ఆశీర్వాదం చేత పోడు పట్టాలకు, పోడు భూములకు పట్టాలు మేమిస్తాం. మీ ఆశీర్వాదం చేత కౌలు రైతుల, రైతు కూలీల సంక్షేమం కోసం మేము పనిచేస్తాం. మీ ఆశీర్వాదం చేత మహిళలను ఆర్థికంగా మేము నిలబెడతాం.
మీ ఆశీర్వాదం చేత ప్రతి పేద కుటుంబానికి ఒక ఇల్లుండేలా, ఆ ఇల్లు కూడా ఇంటి మహిళ పేరు మీద ఉండేలా మేము చేస్తాం. మీ ఆశీర్వాదం చేత ప్రతి పేద బిడ్డ ఉచితంగానే చదువుకునేటట్టు మేము చేస్తాం. మళ్ళీ ఆరోగ్యశ్రీని బ్రహ్మాండంగా అమలు చేస్తాం. మీ ఆశీర్వాదం చేత చదువుకున్న బిడ్డలకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం కోసమే మొట్టమొదటి సంతకం పెడతాం. మీ ఆశీర్వాదం చేత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సంక్షేమం కోసం పనిచేస్తాం. తెలంగాణ బాగు కోసం పనిచేస్తాం. తెలంగాణ ప్రజల మేలు కోసమే పనిచేస్తామని మాట తప్పని, మడమ తిప్పని రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ మీకు మాటిస్తుంది. కేసీఆర్ గారి అవినీతి అక్రమ పాలన పోవాలి. కేసీఆర్ గారి నియంత పాలన పోవాలి. కేసీఆర్ గారి రౌడీ రాజ్యం పోవాలి. వైఎస్ఆర్ సంక్షేమ పాలన రావాలి. ప్రజల ప్రభుత్వము మళ్ళీ రావాలి. ఆత్మహత్యలు ఆగాలి, అభివృద్ధి జరగాలి. అందుకే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మీ అందరూ ఆశీర్వదించవలసిందిగా, రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ ఆశీర్వదించవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుందని గుండె నిండా అభిమానంతో ఇంత ఆప్యాయంగా మమ్మల్ని చూడ్డానికి వచ్చారు. మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకొని వచ్చారు. మీ ప్రేమకు, మీ ఆప్యాయతకు మీ బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటుంది.
అణువణువున వైఎస్ఆర్ నిండియున్న పాత్ర కదులుతోంది తెలంగాణలో పాదయాత్ర.